ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతుందనే విషయం పైన ఎవరికి అర్థం కానటువంటి, ఎవరికి అందుబాటునటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. భారతీయ జనతా పార్టీ ప్రయాణం ఎటువైపు? ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుందా? అటు తెలుగుదేశం పార్టీకి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమాన దూరంలో ఎన్నికలను ఎదుర్కోబోతుందా? లేకపోతే తెలుగుదేశం పార్టీతో జట్టు కట్టి 2014లో ఎన్నికల్లో మాదిరిగా మరి కూటమి కడుతుందా అనేటువంటి విషయం పైన సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారితో అమిత్ షా గారు భేటీ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిసి ఎన్నికలకు పోతాయి అనేటువంటి అభిప్రాయం రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా అందరికీ ఒక ఆలోచన వచ్చినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు గమనిస్తే ఢిల్లీలో సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి మోడీ గారిని కలవటం, మరి మోడీ గారి నుంచి ఆయనకు లభించినటువంటి హామీ ఏదో తెలియదు కానీ ఒక సానుకూలమైనటువంటి స్పందనే కేంద్రం నుంచి వచ్చిందని, తద్వారా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్రంలో తెలుగుదేశంతో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కానీ జత కట్టదు అని, ఒంటరిగానే ఎన్నికలకు పోతుంది అనేటువంటి సందేశం ముఖ్యమంత్రికి అందినట్టుగా వినబడుతున్నటువంటి వార్తలు. మరి బీజేపీ వాళ్ళు మరి అటు తెలుగుదేశం పార్టీతో సంబంధాలని పోకుండా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధాలు పోకుండా, అంటే ఇద్దరికి సమానమైన దూరాన్ని, ఇద్దరితో సమానమైన మిత్రత్వాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే నిజంగానే ఆశ్చర్యం కలగజేస్తుంది. రాజకీయాల్లో ఏదో ఒక పక్కన ఉండాలి, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్న విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా బీజేపీ వెనకాల ఉంటాయి. బీజేపీ కూడా ఎవరికి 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 ఎక్కడ ఏ మాట చెప్పాలో ఆ మాట చెప్తూ వాళ్ళ ముగ్గురిని కూడా తన వెంట తిప్పుకుంటా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మరి ఒకవేళ బీజేపీ కలిసి రాకపోతే తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ఎన్నికల్లోకి పోతాయా, లేకపోతే బీజేపీ విడిగా పోటీ చేస్తుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది అడ్వాంటేజ్ అవుతుందనే ఉద్దేశంతోనే ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారు అద్వానీ అది చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని కలిసినటువంటి 24 గంటలు కూడా గడవక ముందే హడావిడిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి మోడీ గారిని కలవటం. అంటే ప్రధానమంత్రి మోడీ గారు కానీ బీజేపీ కానీ జగన్తో కూడా సంబంధాలు చెడిపోకూడదని భావిస్తున్నటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. అందుకే ఒక పక్కన జగన్తో సంబంధాలని కొనసాగిస్తున్నారు, మరో పక్కన చంద్రబాబు నాయుడుతో కూడా మంతనాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక కూటమి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నేను ఈ పనులు చేసా కాబట్టి నాకు ఓట్లు వేయండి అని చెప్పే పరిస్థితి ఉంటుంది. మరి ఈ రెండు కూటముల్లో చేరకుండా విడిగా గనక బీజేపీ పోటీ చేస్తే బీజేపీకి వచ్చేటువంటి లబ్ధి ఏంటి? ఒకవేళ కలిసి పోటీ చేస్తే ఒక పక్షం మిత్రపక్షం అయితే మరో పక్షం శత్రుపక్షం అవుతుంది కదా. మరి ఇక్కడ బీజేపీ ఒంటరిగా పోటీ చేసినా వారికి పెద్దగా వచ్చేటువంటి సీట్లే ఉండవు. కానీ ఏదో పక్షంతో కలిసి పోటీ చేస్తే కొన్ని సీట్లు గెలిచేటువంటి అవకాశం ఉన్నా మరో పక్షం శత్రుపక్షం అవుతుంది కాబట్టి అనే ఆలోచన చేస్తుంది ఏమిటి అనేది మరి విశ్లేషకుల నుంచి వస్తున్నటువంటి అభిప్రాయం. ఏదేమైనప్పటికీ ఒకటి మాత్రం ఎవరికి అందుబాటునటువంటిది ఏంటంటే బీజేపీ యొక్క వ్యూహం ఏంటో, బీజేపీ యొక్క ఎత్తుగడలు ఏంటో ఆ బీజేపీ రాష్ట్ర నాయకత్వానికి కూడా తెలుస్తున్నట్లేదు. బీజేపీ రాష్ట్రంలో అంత బలంగా లేకపోయినప్పటికీ మరి వస్తున్నటువంటి సర్వేల ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో ఒక పక్కన తెలుగుదేశం కూడా బీజేపీతో కలిసి వెళ్ళటం వల్ల లాభమా నష్టమా అని వాళ్ళు కూడా మీనమేషాలు లెక్క పెడుతున్నటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో బీజేపీతో కలిసి వెళ్దాం అనేటువంటి కూడా వాళ్ళ కేడర్ మొత్తం కూడా అంగీకరించట్లే. ఎందుకంటే మైనార్టీ ఓట్లు దూరం అయిపోతాయేమో, దానివల్ల మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అవుతుందని. అయితే ఏంటంటే రాజకీయాల్లో పాజిటివ్ ఓటింగ్ ఉంటుంది, నెగిటివ్ ఓటింగ్ ఉంటుంది. బీజేపీకి ఉండేటువంటి అనుకూల ఓటు అడ్వాంటేజ్ అయినప్పుడు బీజేపీకి ఉండేటువంటి ప్రతికూల ఓటు ఎంతో కొంత డిసడ్వాంటేజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రాజకీయాలు, బీజేపీ వాళ్ళ యొక్క రాజకీయాలు రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి వాళ్ళ యొక్క ఎత్తుగడలు ఏంటో, వాళ్ళు ఎవరితో కలిసి వెళ్తారో, లేకపోతే ఇద్దరికి సమాన దూరాన్ని పాటించి ఎన్నికల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఈ పరిస్థితుల నేపథ్యంలో జనసేన తెలుగుదేశంతో కలిసి వెళ్తుందా, మరి బీజేపీ వాళ్ళు జనసేన ఆపగలుగుతారా, ఏం జరుగుద్ది ఏంటి అనేది ఇంకా అంతు చిక్కనటువంటి, ఒక పక్కన ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో మరి ఇంకా క్లారిటీ లేకుండా ఇంకా సందిగ్ధంలో ఉండి ఎవరి ఎవరి వ్యూహాలు వాళ్ళు పన్నుతున్నటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.